Hyderabad లోని డీజీపీ కార్యాలయం దగ్గర ఉద్రిక్త నెలకొంది. అయ్యప్ప దీక్షలో ఉన్న సిబ్బంది వ్యవహారంపై రగడ రాజుకుంది. పోలీస్ శాఖ తీరుపై అయ్యప్ప భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డీజీపీ కార్యాలయం ముట్టడికి భక్తులు యత్నిస్తున్నారు. దీంతో పోలీసులు అయ్యప్ప భక్తులకు మధ్య తోపులాట జరిగింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
మీ డిమాండ్స్ ఏంటి అసలు? మీరు అంటే మీకు కొన్ని నియమాలు ఉన్నట్టే ఇటు డిపార్ట్మెంట్ లో కూడా నియమాలు ఉంటాయి అని చెప్పేసి ఆఫీసర్స్ వాదన.
ఇప్పుడు మేము కొట్లాడేది ఎవరి కోసం స్వామి? పోలీస్ డిపార్ట్మెంట్. అలా ఓ స్వామికి మెమో ఇచ్చిందంటే అయ్యప్పలందరం కొట్లాడుతున్నాం, అది తప్ప. ఇది డీజీపీకి లెటర్ ఇనికి వచ్చినాం. డీజీపీకి లెటర్ ఇనికి వస్తే మమ్మల్ని అడ్డుకుంటున్నారు, లాఠీ చార్జ్ చేస్తున్నారు, ఇప్పుడు సాములను ఎక్కిస్తున్నారు మీదికి. అది తప్పే కదా స్వామి.
అంటే మీ పూర్తి డిమాండ్స్ ఏంటి అంటే జనరల్ గా ఇప్పుడు లా అండ్ ఆర్డర్ లో ఉన్న డ్యూటీస్ నిర్వహించే ఒక పోలీస్ ఆఫీసర్ ఖచ్చితంగా అన్ని బట్టలు వేసుకొని యూనిఫామ్ వేసుకొని నడవాలి.
ఇప్పుడు అయ్యప్ప స్వామిల నలభై ఒక్క రోజు దీక్ష చేస్తారు, గడ్డం పెంచుతారు, ఆ చెప్పులు వేసుకోరు, షూ వేసుకోడు. ఆ ఆ నియమాలు అనేది అట్లనే కొనసాగాలి. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏ ఏ గవర్నమెంట్ ఆఫీస్ లో కూడా ఆ అయ్యప్ప స్వామి అట్లనే కొనసాగుతారు. ఆ అదే ఇబ్బంది ఏ ఏ ఇబ్బంది లేకుండా ఉంటారు స్వాములు. మీరు ఏదైనా నియమాలు పెట్టేది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు పెడతాము. ఈ ఒక్క అయ్యప్ప కాదు, లక్షల మంది అయ్యప్పలతోని.
అంటే రెండు నెలల ముందు రెండు నెలలు మేము పర్మిషన్ ఇస్తామని చెప్తున్నారు కదా, ఇందులో ఇబ్బంది ఏముంది స్వామి?
రెండు నెలలు పర్మిషన్ అంటే రెండు నెలలు జీతం ఇయ్యరా స్వామికి? వాళ్ళు ఏమన్నా లీవ్ పెట్టుకోవాలి అంటున్నారు. రెండు నెలలు లీవ్ ఎట్లా పెట్టుకుంటారు స్వామి? రావంట స్వామిలు కూడా అంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమంది మాకు చెప్తూనే ఉన్నారు, అవును స్వామి ఇబ్బంది చేస్తున్నారు, బరాబర్ చేస్తున్నారు అని కూడా చెబుతున్నారు. మా డిమాండ్ పక్క హండ్రెడ్ పర్సెంట్ అయ్యప్పలు దీక్షలనే ఉంటారు, ఏది పోలీస్ డ్రెస్సులోనే ఉంటారు, కనువ వేసుకుంటారు. ఒక కంచంపాకు వేస్తాయి స్వామి మాల వేసుకోవాలంటే రేపు పొద్దున వేసుకుంటారా? ఇంకో అయ్యప్ప వేసుకుంటారా? మాల వేయాలంటే డిపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళు వేసుకుంటారా? అంటే వాళ్ళ ఇష్టం ఉన్నట్టేనా? ఇప్పుడు రంజాన్ అప్పుడు మళ్ళీ ఆ రూల్స్ ఎందుకు రావు?
అంటే ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు అంటే ఇది ఒక మతపరమైన మనకి ఇష్యూ, కానీ దీన్ని రాజకీయం చేస్తున్నారు అని చెప్పేసి ఒక వాదన.
రాజకీయం ఎవరు చేస్తున్నారు స్వామి? మీ ముందరనే ఉందిగా. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ స్వామిని మేమో ఇచ్చింది లేదా? ఆయన అయ్యప్ప మాల మీదనే ఉండుగా స్వామి. రాజకీయం ఏడ చేసినాం? కాంగ్రెస్ పార్టీ కావాలని రేవంత్ రెడ్డి గారు ఎంఐఎంతో దోస్తాని ఉంది కాబట్టి, గ్రేటర్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి బరాబర్ కావాలని చేస్తుండు. ముస్లింలకి కొమ్ము కాస్తుండు రేవంత్ రెడ్డి.
అంటే మీ పూర్తి డిమాండ్స్ ఏంటి స్వామి?
అయ్యప్పలందరూ అదే, ప్రతి ఒక్కరు డ్రెస్సులనే ఉంటారు. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రెస్ డ్రెస్సులనే ఉంటారు కదా స్వామి. ఒక కనువ ఒక్కటే వేస్తారు స్వామి.
షూస్ వేసుకోవద్దు కదా, అంటే చెప్పులు వేసుకో.
షూ వేయొద్దు, సాక్స్ వేయొద్దు, నిమాంతో ఉండాలి ఆఫీసరు. ఏ ఆఫీసర్ అయినా ఇంతకుముందు లేదా స్వామి? వేరే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారుగా, కొత్త ఇదేమన్నా?
కొత్త ఏం కాదు కదా స్వామి. ఈ డిమాండ్స్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఏ గవర్నమెంట్ ఉన్నా సరే అయ్యప్పలని రక్షించాలి. మాల వేసుకుంటారు డ్యూటీ.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎలాగో ఇప్పుడు డీజీపీని కలవలేకపోయారు, మరి నెక్స్ట్ ఏంటి?
డీజీపీని ఖచ్చితంగా కలుస్తాం. డీజీపీకి లెటర్ ఇచ్చే పోతాం ఖచ్చితంగా. ఆమె ఆ మెమో అనేది వెనక తీసుకోవాలి డీజీపీ. ఇప్పుడు డీజీపీ ఇవాళ మెమో వెనక చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అయ్యప్ప సొసైటీ వాళ్ళు భారీ ఎత్తుతో తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో ధర్నా పెడుతున్నాం.
సో ఇది పరిస్థితి ప్రస్తుతం. అంటే Hyderabad వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మేము రాస్తారోకోలు చేయడానికైనా వెనకాడం. ఎందుకంటే మేము శాంతియుతంగా వచ్చి ఇక్కడ మేము మెమో ఇచ్చి వెళ్దాము అని చెప్పేసి, అంటే వినతి పత్రం ఇద్దాము అని చెప్పేసి వచ్చినప్పుడు ఇప్పుడు మమ్మల్ని ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ లో అంటే కావాలనే ప్రభుత్వం ఇటు సనాతన ధర్మాన్ని అలాగే ఇటు అయ్యప్ప స్వాముల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు భావిస్తున్నారు. అంటే స్వాములు కావచ్చు, ఇటు బీజేపీ నాయకులు కావచ్చు, బీజేవైఎం నాయకులు కావచ్చు. అయితే ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా డీజీపీకి ఈ వినతి పత్రం ఇచ్చిన తర్వాతనే మేము ఇక్కడ నుంచి కదులుతామని చెప్పేసి ఇక్కడ స్వాములు చెప్తున్నారు. అంటే ఏదేమైనా అంటే ఇటు ప్రభుత్వం కావచ్చు, ఇటు పోలీస్ శాఖ కావచ్చు, ఎక్కడికక్కడ ఇటు స్వాములకి సంబంధించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం చెప్పులు వేసుకోరు, అలాగే కండువ వేసుకుంటారు, యూనిఫామ్ మాత్రం ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఏదేమైనప్పటికీ అంటే మనం పోలీస్ ఆఫీసర్ తో కూడా మాట్లాడినప్పుడు ఏం వాళ్ళకి ఒక డిసిప్లినరీ ఉంటుంది. ఆ డిసిప్లినరీ ప్రకారం ఇప్పుడు లా అండ్ ఆర్డర్ డ్యూటీ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఆ దాన్ని ఆ మెనూని ఫాలో అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. మరి ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఖచ్చితంగా అంటే ఏదైతే ఇప్పుడు మనం అనుకుంటున్న ఈ డిసిప్లినరీ ని ఫాలో అవుతూనే ఇప్పుడు వీళ్ళు అయ్యప్ప మాలలు వేసుకునే వెసులుబాటు ఉంటుంది. పర్మిషన్ విషయానికి వచ్చినా కూడా రెండు నెలల పర్మిషన్ ఇస్తాం, కానీ అక్కడ శాలరీ కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి మనకు తెలిసింది. కానీ ఇక్కడ చూస్తే మాత్రం శాలరీ కూడా పే చేయరు, ఆ టూ మంత్స్ ఊరికేనే ఉండిపోతుంది అని చెప్పేసి కూడా భయపడుతున్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ మరి ఇటు డీజీపీ ఒక క్లియర్ గా దీనికి సంబంధించి నియమాలు చెప్తే బెటర్ గా ఉంటుంది, లేకపోతే ప్రభుత్వం దీని మీద ఒక స్టాండ్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే వీళ్ళు ఆల్రెడీ ఒక వార్నింగ్ రూపంలో ఆల్రెడీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా అయ్యప్ప అయ్యప్ప అసోసియేషన్ కావచ్చు, ఇటు సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళు కావచ్చు, ఇటు బీజేపీ వాళ్ళు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకాలు చేస్తామని చెప్పేసి ఒక వార్నింగ్ రూపంలో ఇస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ భానుతో హారిక, Hyderabad. స్వామి మీ